Telugu cinema కార్మికుల వేతనాల పెంపు డిమాండ్పై ఫిలిం ఛాంబర్ అత్యవసర సమావేశం నిర్వహించింది. కార్మికుల డిమాండ్లపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. బయట రాష్ట్రాల్లో కంటే ఇక్కడ ఎక్కువే ఇస్తున్నామని నిర్మాత విశ్వప్రసాద్ అన్నారు. ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగుల కంటే కూడా వీరి వేతనాలు ఎక్కువే అన్నారు ఆయన. వేతనాల పెంపు పర్సంటేజ్ పై చర్చ నడుస్తోందని చెప్పారు. మరొకవైపు తన సినిమా షూటింగ్ల కోసం కొందరు నిర్మాతలు కార్మికులకు 30% ఎక్కువ వేతనం ఇచ్చేందుకు సంసిద్ధత వ్యక్తం చేశారు. ఇక సినీ కార్మికుల వేతనాల పెంపు డిమాండ్పై ఇప్పుడే ఫిలిం ఛాంబర్ అత్యవసర సమావేశం ముగిసింది. సో ఈ సమావేశంలో ఏం చెప్పారు, సో ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు, మరిన్ని పూర్తి అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ సుప్రియ సిద్ధంగా ఉంది. సుప్రియ.
ఎస్ హిమబిందు, సినీ కార్మికుల వేతనాల పెంపుపై అయితే ఈ రోజు ఉదయం 11 గంటలకి ఫిలిం ఛాంబర్ లో నిర్మాతల మండలి అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. అయితే ఉదయం జరిగిన ఈ భేటీకి అల్లు అరవింద్, మైత్రి రవి, శివలెంక కృష్ణప్రసాద్, రాధామోహన్ ఠాగూర్, మధు తదితరులు హాజరయ్యారు. అయితే కార్మికుల వేతనాలు 30% పెంచాలని ఫిలిం ఫెడరేషన్ డిమాండ్స్ పై చర్చించారు. అయితే అనంతరం నిర్మాత టీజీ విశ్వప్రసాద్ అయితే మాట్లాడుతూ సినీ కార్మికులకు బయట ఉన్న కార్మికుల కంటే ఎక్కువ జీతం ఇస్తున్నారనేసి, అయితే సాఫ్ట్వేర్ ఉద్యోగుల కంటే కూడా వీరి వేతనాలు ఎక్కువగా ఉన్నాయని, వేతనాల పెంపు పర్సెంటేజ్ పై ఇంకా అయితే చర్చ నడుస్తుందని చెప్పాలి. అయితే ఇప్పటికైతే ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు ఫిలిం ఛాంబర్ నుంచి జరిగిన మీటింగ్ లో. అయితే ఈ సమావేశానికి మరోవైపు తమ సినిమాలకు పనిచేసే కార్మికులకు 30% వేతనం పెంపుకు అంగీకరిస్తూ కొంతమంది నిర్మాతలు అయితే ఫిలిం ఫెడరేషన్ కి లెటర్ అందించారు. ఫిలిం ఫెడరేషన్ ప్రస్తుతం 4 సినిమాలు, ఒక సినిమా ఓపెనింగ్, 2 యాడ్ ఫిలిమ్స్ కి అయితే వర్క్ చేస్తుందని చెప్పాలి. ఇక షూటింగ్స్ కూడా బంద్ చేస్తున్నట్టయితే చెప్పారు. తెలుగు చిత్ర పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు 30% పెంచాలంటూ Telugu film industry employees federation నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అయితే వేతనాల పెంపు కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్లుగా వీరశంకర్, సహ్యాద్రి అయితే నియమించారు. వేతనాల పెంపు విషయంపై ఆదివారం ఫిలిం ఫెడరేషన్, ఫిలిం ఛాంబర్ మధ్య జరిగిన చర్చలు కూడా విఫలమైనాయని చెప్పాలి. దీంతో ఈ రోజు నుంచి tollywood లో షూటింగ్ బంద్ చేస్తున్నట్టు కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ అయితే ఫెడరేషన్ ని పేర్కొంది. ఈ మేరకు అధ్యక్షుడు అనిల్ కుమార్ వల్లభనేని, ప్రధాన కార్యదర్శి అమిరాజు, కోశాధికారి టీవీ అలెగ్జాండర్ ఓ లేఖ విడుదలైతే చేశారు. అయితే ఇప్పుడు ఈ లేఖనే మనకు ఒక హాట్ టాపిక్ గా మారిందని చెప్పాలి. నేటి నుంచి 30% వేతనం పెంచి ఇస్తే లేఖ ఇవ్వాలి. ఆ లేఖలో ఫెడరేషన్ ద్వారా యూనియన్ లోకి అందజేసిన తర్వాత చిత్రీకరణలకు హాజరవుతాము. అప్పటి వరకు సినిమాలు, వెబ్ సిరీస్ షూటింగ్స్ అయితే కార్మికులు ఎవరు హాజరవ్వరు. ఈ రూల్స్ తెలుగు సినిమా షూటింగ్స్ ఎక్కడ జరిగినా వర్తిస్తే అనేది లేఖలో పేర్కొన్నారు. ఇక Telugu film industry employees federation తీసుకున్న షూటింగ్స్ అయితే బంద్ నిర్ణయంపై Telugu film chamber of commerce ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. ఆ లేఖ సారాంశంలో చూస్తే అయితే ప్రియమైన నిర్మాతలకు అంటే లెటర్ ని ఇలా స్టార్ట్ చేశారు. Telugu film industry employees federation పక్షపాతంగా 30% వేతనాలు పెంపు డిమాండ్ చేస్తుంది. ప్రస్తుత చట్టాల ప్రకారం నైపుణ్యం ఉన్న వారికి లేని వర్కర్స్ కి మనం ఇప్పటికైనా కనీసం వేతనాల కంటే ఎక్కువ చెల్లిస్తున్నాము. ఈ అంతరాయం నిర్మాణంలో ఉన్న చిత్రాలకు నష్టం కలిగిస్తుంది అని చెప్పి అయితే లేఖలు రాశారు. ఈ సమస్య తీవ్రమైన పరిష్కారం సాధించేందుకు సంబంధిత అధికారులతో అయితే ఛాంబర్ లో చర్చలు జరిపింది. ఈ విషయంలో నిర్మాతలు ఎలాంటి స్వతంత్ర చర్యలు లేక సంఘాలతో ప్రత్యేక ఒప్పందాలు చేసుకోకుండా ఛాంబర్ జారీ చేసే మార్గ నిర్దేశకులకు అయితే ఖచ్చితంగా అనుసరించాలని అయితే వాళ్ళు తెలియజేస్తున్నట్టయితే లేఖలు రాశారు. అయితే 30% వేతనాలు ఎప్పుడైతే వాళ్ళు పెంచుతారో అప్పటి వరకు అయితే షూటింగ్స్ అయితే బంద్ చేస్తున్నట్టు కూడా వాళ్ళు వివరించారు. ఆ తర్వాత చూస్తే కూడా ఈ రోజు ఫిలిం ఛాంబర్ అయితే సినీ కార్మికులు కూడా ముట్టడి చేశారు. హిమబిందు.
రైట్, అంటే సుప్రియ, అంటే ఇప్పుడు ఇంత ఈ చర్చలో ఇప్పటికంటే ఎక్కువ వేతనం అంటే పై వేతనాల పెంపు పర్సంటేజ్ పై చర్చ నడుస్తున్న సందర్భంలో అంటే ఇప్పుడు ఏవైతే ఈ మాటలు బయటకు వచ్చినాయో దీనికి సంబంధించి అంటే కార్మికులు ఎటువంటి రెస్పాన్స్ వాళ్ళ నుంచి వస్తుంది?
అయితే కార్మికులు అయితే ఇప్పటికైతే ఈ 30% వేతనాలు ఏదైతే ఉన్నాయో అది పెంచాలని వాళ్ళు అంటూ ఉన్నారు. అది పెంచిన తర్వాతనే వాళ్ళు మూవీస్ కి మళ్ళీ షూటింగ్స్ కి మొదలు పెడతానని చెప్తున్నారు. అప్పటి వరకు అయితే ఫిలిం ఇండస్ట్రీలో అయితే ఎలాంటి షూటింగ్స్ అయితే జరగవు. అప్పటి వరకు షూటింగ్స్ అన్ని రద్దు చేస్తున్నట్లు కూడా వాళ్ళు చెప్తున్నారు. Himabindu.
Right, thank you Supriya, thanks for the updates. చిన్న బ్రేక్.